హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు రేకా చంద్రశేఖరరావు విరచిత అంశంగా ప్రగతిశీల మార్క్స్వాద సాహిత్యం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రగతిశీల మార్క్స్వాద సాహిత్యం, ఇక వినండి. రేకా చంద్రశేఖరరావు విరచితం. ప్రగతిశీల శక్తులు తప్పనిసరిగా చదవవలసిన మార్క్స్వాద సాహిత్యం. ఈ సాహిత్యం చదివిన వారి కోసం కాదు, చదవని వారి కోసం మాత్రమే. మార్క్స్వాద సాహిత్యంలో సిద్ధాంత సాహిత్యం ఎంత ఉందో అంతకంటే ఎక్కువగా ఆ సిద్ధాంతాలను అన్వయిస్తూ బలపరుస్తూ వచ్చిన నవలా సాహిత్యం, కథా సాహిత్యం అంతకు కొన్ని రెట్లు ఎక్కువ ఉంది. అంత సుసంపన్నమైన సాహిత్యం ఏ ఇతర నిబద్ధ సిద్ధాంతానికి లేదని చెప్పవచ్చును. ఒక నలభై లేక యాభై సంవత్సరాల క్రితం వామపక్షాలు తమ సంస్థల్లోకి సభ్యులను చేర్చుకునేందుకు ఆ సాహిత్యాన్ని ఒక సిలబస్ లాగా తయారు చేసి చదివించిన కాలం ఉంది. ప్రాథమిక పరిజ్ఞానం పొందవలసిన ప్రగతిశీలవాదులకు అంత ఎక్కువగా చదవాల్సిన అవసరం ఉండదు కదా. వారు మార్క్స్వాద సిద్ధాంత పరిజ్ఞానం పొందడానికి ఏమేమి చదవాలి అనేదే ప్రస్తుత సందర్భం. అమ్మ నవల, ఇది రచించింది మ్యాక్సిమ్ గోర్కి, అనువాదం కోవిడి లింగరాజు. ప్రపంచ సాహిత్యంలోనే అద్భుతమైన నవల అది. రష్యా కార్మికుల జీవితాలను, వారి కష్టాలను, బాధలను అద్భుతంగా చెప్పిన మహాకావ్యం అమ్మ నవల. ఈ నవల చదవడం ద్వారా సామ్యవాద సిద్ధాంతాలను లోతుగా అర్థం చేసుకోగలుగుతారు. అందులో అమ్మ, ఆమె కుమారుడైన పావెల్, అతని స్నేహితులు జరిపే చర్చలు మనల్ని ఎంతో ఆలోచింపజేస్తాయి. సామ్యవాద వ్యవస్థ కావాలని వారు పడే తపన ద్వారా మనకు సామ్యవాద సిద్ధాంతాలన్నీ చక్కగా అర్థమవుతాయి. కఠిన సిద్ధాంత సాహిత్యాన్ని కొత్త వాళ్ళు చదివి అర్థం చేసుకోవటం కష్టం కనుక వామపక్ష సిద్ధాంతాలను తేలిగ్గా అర్థం చేసుకునేందుకు అమ్మ నవల ఎంతో తోడ్పడుతుంది. ఇక ఆ క్రమంలోనే ఉక్కుపాదం అనే నవల.
దాని రచన జాక్ లండన్. ఈ నవల్లో, ఉక్కుపాద నవల్లో రచయిత అద్భుతమైన మార్క్స్వాద సిద్ధాంత చర్చలను ఎంతో శక్తివంతంగా చేశాడు. పెట్టుబడిదారీ దోపిడీని, పెట్టుబడిదారులు కార్మికుల శ్రమను అదనపు విలువ ద్వారా ఎలా దోపిడీ చేస్తున్నది చక్కగా వివరిస్తాడు జాక్ లండన్ రచయితగా. ఈ నవల కథానాయకుడి పేరు సరిగ్గా గుర్తు రావడం లేదు, కానీ బహుశా ఎర్నెస్ట్ ఎవర్హార్డ్ అనుకుంటాను, కాకపోతే మన్నించండి. ఆయన పెట్టుబడిదారులను ప్రశ్నించే తీరు, వారి దోపిడీని, వారు దోపిడీ కోసం అనుసరించే హింసాపూరిత పద్ధతులను తన వాదనల ద్వారా చాలా చక్కగా బయటపెడతాడు. ఈ రెండు నవళ్ళు చదివిన తర్వాత కొత్త పాఠకుడు మార్క్స్వాద సిద్ధాంతాలను తెలుసుకోవాలనే ఉత్సుకతను దానికి గురవడమే కాక ఆ సిద్ధాంతాలను అవగాహన చేసుకోగలిగిన మానసిక స్థితిని కలిగి ఉంటాడు. ఇక కమ్యూనిస్టు ప్రణాళిక, ఇది రచన కార్ల్ మార్క్స్ మరియు ఫ్రెడరిక్ ఏంజెల్స్ చేసినటువంటిది. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, మీకు పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అనే నినాదం మొదటగా ఈ పుస్తకంలోనే ఇచ్చారు. ఈ పుస్తకం అంతా అద్భుతమైన వేగం, వాడి అయిన పదజాలాలతో నిండి ఉంటుంది. మహనీయులు తమ సామ్యవాద సిద్ధాంతాలను సంక్షిప్తంగా ఒక ప్రణాళిక రూపంగా చేసిన గొప్ప రచన అది. కార్ల్ మార్క్స్ యవ్వనంలో మంచి కవితలు రాసేవాడు. ప్రేమ కవితలు కూడా ఆయన యవ్వన ప్రారంభంలో రాశాడు. ఎవరు చెప్పారో గుర్తులేదు. కమ్యూనిస్ట్ ప్రణాళికలోని కవితాత్మక శైలిని చూసి కార్ల్ మార్క్స్ సిద్ధాంత రంగంలోకి రాకుండా కవిత్వానికి, సాహిత్యానికి పరిమితమైనట్లయితే ప్రపంచ గొప్ప మహాకవుల్లో ఒకరై ఉండేవారు అని చెప్పారు. ఇక మానవ కళ్యాణానికి మార్క్స్ ఏంగెల్స్ మైత్రి అనేటువంటి ఈ రచన ఏపీ విఠల్ చేసింది. ఈ పుస్తకంలో మార్క్స్ ఏంగెల్స్ల జీవితము, వారి కృషిలను రచయిత చాలా గొప్పగా రాశారు. ప్రపంచ పీడిత ప్రజల విముక్తి పట్ల మార్క్స్ ఏంగెల్స్ల దీక్ష, నిబద్ధత, కష్ట సహిష్ణుత, త్యాగశీలత మనల్ని కట్టిపడేస్తాయి. అనారోగ్య పరిస్థితుల్లో, తీవ్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా భార్య పిల్లలను కోల్పోయిన పరిస్థితుల్లో కూడా తన కార్యదీక్షను వదలని కార్ల్ మార్క్స్ మన మనస్సుల నిండా ఆర్ద్రతతో నిండిపోతాడు. రచయిత సరళంగా హృదయాలను తాకే విధంగా రాసిన ఈ రచన మన తెలుగు ప్రజలందరినీ ఎంతో ఆకట్టుకొని ప్రభావితులను చేసింది.
పెట్టుబడి కార్ల్ మార్క్స్ రచన. దీని సులభ పరిచయం రంగనాయకమ్మ గారు రాశారు. సరళమైన భాషా రచనకు మరో పేరు రంగనాయకమ్మ గారు. చాలా చక్కగా మంచి ఉపాధ్యాయుడు చెబితే విద్యార్థికి అర్థమైన విధంగా ఆమె రాశారు. ఇక సోషలిజం ఓనమాలని రచయిత లియో హ్యూబర్మన్ ఆయన రాసిన ఆ పుస్తకంలో సోషలిజం గురించి అరటిపండు వలిచినంత తేలిగ్గా అర్థమయ్యేలా ఆ రచయిత చెబుతాడు. ఇక మార్క్సిజం అంటే ఏమిటి అనే రచన ఎమిలీ బరన్స్ చేయగా మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని చాలా చక్కగా సరళంగా ఆ రచయిత వివరించారు. ఆ పుస్తకాలు ప్రాథమిక పరిజ్ఞానం ఏర్పడటానికి ఎవరికైనా అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఆ తర్వాత వీలుని బట్టి నేను చెప్పబోయే ఈ పుస్తకాలను చదివితే మంచి అవగాహన ఏర్పడుతుంది. ఏంగెల్స్ రాసిన కుటుంబము, వ్యక్తిగత ఆస్తి, రాజ్యాంగాల పుట్టుక అవన్నీ. ఇక సోషలిజం ఊహాజనితమా శాస్త్రీయమా అనేది, లెనిన్ రచనలు పెట్టుబడిదారీ విధాన అత్యున్నత దశ సామ్రాజ్యవాదం అనేది, రాజ్యాంగ యంత్రము విప్లవము ఏమి చెయ్యాలి అనేది, స్టాలిన్ రాసిన లెనినిజం పునాదులు, గతితార్కిక భౌతికవాదం, మావో రాసిన నూతన ప్రజాస్వామిక విప్లవం, హునాన్ రైతు పోరాటం, ఇవన్నీ మార్క్సిస్ట్ రచనల సాహిత్యాలుగా, మార్క్సిస్ట్ వాద సాహిత్యంగా చదవదగ్గవి. ఈ సాహిత్యం చదవడంలో మార్క్స్ ఏంగెల్స్ల నుండి లెనిన్, స్టాలిన్, మావోల వరుస క్రమంలో చదివితే సిద్ధాంతం సవ్యంగా అర్థమవుతుంది, సరైన పునాది ఏర్పడుతుంది. అలా కాకుండా వెనక నుండి అంటే మావో తర్వాత స్టాలిన్ దగ్గర నుండి చదవటం జరిగితే సరైన బలమైన పునాది ఏర్పడదు. ఇది మావో స్టాలిన్లను తక్కువ చేయటం మాత్రం కాదు, తప్పనిసరి వరుస క్రమం మాత్రమే చెప్పటం కోసం చెబుతున్నది. మార్క్స్ వాద రచనల్లో నవలా సాహిత్యం ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. అవి ఎలా చదివినా పర్వాలేదు. వాటిలో కాకలు తీరిన యోధుడు, అజ్ఞాత వీరుడు, బీళ్లు దున్నారు, ఇంద్రధనస్సు, పునరాగమం, తల్లి భూదేవి, నీలం నోట్బుక్, మైకోవిస్కీ లెనిన్ కావ్యం మొదలైన రష్యన్ నవలా సాహిత్యం, అలాగనే తండ్రులు కొడుకులు, భూలోక నరకం, నా కుటుంబం, ఉదయగీతిక మొదలైన చైనా నవలా సాహిత్యం అద్భుతమైనవిగా ఉంటాయి. మన తెలుగులో కూడా మృత్యుంజయులు, చిల్లర దేవుళ్ళు, మోదుగపూలు, ప్రజల మనిషి, సింహగర్జన ఇటువంటి నవళ్ళు, అలాగే శ్రీశ్రీ మహాప్రస్థానం, కుందుర్తి తెలంగాణ కావ్యం, విప్లవ పదంలో నా పయనం సుందరయ్యది, ఇలాంటివన్నీ కూడా మార్క్సిస్ట్ మార్క్స్వాద సాహిత్యం కింద మనం గమనించవచ్చు. ఇవన్నీ చదవాల్సిన అవసరం వామపక్షేతరులకు లేదు. చదవగలిగితే మంచిదే. చదివే వారికి పుస్తకాలు దొరికే సౌలభ్యాన్ని బట్టి చదవచ్చును. వామపక్షేతరులు వారు చదివితే వారికి ప్రాథమిక పరిజ్ఞానం తప్పక కలుగుతుంది. దాని ద్వారా మార్క్సిజం మీద ఏర్పడి ఉన్న అపోహలు పోవడానికి, మార్క్స్వాదులతో స్నేహపూరితంగా ఉండటానికి, ఉమ్మడి లక్ష్యాల కోసం కలిసి పనిచేయగల మానసిక స్థితిని పొందుతారు. మార్క్స్వాదులు బౌద్ధ సాహిత్యం, అంబేద్కర్ సాహిత్యం ఎలా చదవవలసి ఉన్నదో అలాగే అంబేద్కర్ వాదులు, బౌద్ధవాదులు మార్క్స్వాద సాహిత్యం చదవటం దేశ ప్రజల మంచి భవిష్యత్తు కోసం తప్పనిసరి అవసరం. ఇప్పుడు చెప్పిన సిద్ధాంతం అంతా కూడా ఆ ఉద్దేశంతోనే. ప్రాథమిక పరిజ్ఞానం కోసం మనం ఈ సందర్భంగా చెప్పిన వాటిని ప్రతిపాదనగా ఎవరైనా సూచిస్తే వాటిని ఆచరించవచ్చు. ఇవన్నీ కూడా విశాలాంధ్ర ప్రజాశక్తి ప్రచురణలో దొరుకుతాయి అంటూ రేకా చంద్రశేఖరరావు గారు ప్రగతిశీల మార్క్స్వాద సాహిత్యం అనే అంశంగా వారు అందజేసిన ఈ అంశాన్ని మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వివరించాను. విన్నారుగా, ధన్యవాదాలు.